కరసావు చెప్పు.
వెయ్యి రూపాయలు తిందులే.
రానా రా.
ఆలోచించ.
ఆ.
చెప్తుంది కదా ఎనభై ఐదు అన్న. ఐదు పైన గిట్ల అంటే తెలంగాణలో తెలంగాణ.
ఇట్లా పట్టు. నువ్వు కింద పెట్టి అడిగేది ఏముండదు. రెండు పట్టుకుందాం పో. స్వామి,
ఎనిమిది పట్టుకో, ఎనిమిది
రెండుకి రెండు పట్టుకుందాం పో.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా హోరాహోరీగా బేరం జరుగుతుంది చూస్తున్నారు కదా.
ఊరికే చేరు కాడ రెండు పట్టుకుందాం స్వామి.
ఐదు పైన ఇదే ఐదు
వద్దు, పట్టు.
రాదన్న.
ఫ్రెండ్స్ మరి కంపాడు వాసెస్ రామాంజన్ గారు ఇవి హోరాహోరీగా బేరం జరుగుతుంది చూస్తున్నారు. ఎయిటీ ఫైవ్ థౌజండ్ ఎనభై ఐదుగా చెప్తున్నారు వీటిని. సెవెంటీ ఫోర్ థౌజండ్ డెబ్బై నాలుగుగా మరి అడుగుతున్నారు. ఎనభై ఐదు చెప్తున్నాడు ఆయన. చూద్దాం ఏ విధంగా అమ్ముడుపోతాయో.
మూడు పట్టుకుందాం పోరా. మూడు పట్టుకుందాం పో. మూడు పట్టుకుందాం.
ఏ ఆరున్నర పట్టుకుంటా పోతాను.
ఊరికే మూడు పట్టుకుందాం పో.
ఆరున్నర పట్టు లేదు, ఆరున్నర పట్టు
అబ్బా, మూడుకి లేదు పో.
రాదు రాదన్న.
ఇది నా మాట లేదు పో.
ఆరున్నర పట్టు
నా మాట అంటే.
రాలే మనం ఏమొద్దు, ఆరున్నర పట్టుకోమని.
ఫ్రెండ్స్ మన బేరం అయితే కుదరలేదు. మన ఫుల్ వీడియోలో అయితే ఎమ్మిగనూరు మార్కెట్ ఫుల్ వీడియోలో వివరాలు సేకరించాము. వీటివి కావాలంటే నేరుగా కాంటాక్ట్ చేయొచ్చు మీరు. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. డెబ్బై నాలుగుగా అడుగుతున్నారు ఆయన, ఎనభైకి అయితే తక్కువ లేదంటున్నాడు కదా. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం.